Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream inside politics with Kavitha. కొడంగల్లో అసలు ఏం జరిగింది? ఎవరు అక్కడ ఫార్మా కంపెనీని వ్యతిరేకిస్తున్నారు? కుట్రకోణం ఉంది అనేది విపరీతమైనటువంటి ప్రచారం జరుగుతుంది. ఎవరు కుట్ర చేశారు? అసలు అక్కడ ఉన్నటువంటి స్థానికులు, రైతులు ఏమంటున్నారు? ఓవరాల్గా కొడంగల్ ఇష్యూ ఎందుకని ఇప్పుడంత హాట్ టాపిక్గా మారింది? మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ v Prakash గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్తే.
సో కొడంగల్ ఇష్యూ అసలు ఏం జరుగుతోందండి?
వాస్తవంగా ఈ ఫార్మాకు సంబంధించి కొంచెం మనం బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళాలి. ఎక్కడ ఫార్మా కంపెనీస్ ఉంటాయో అక్కడ విపరీతమైన పొల్యూషన్ ఉంటుంది. మనము లాస్ట్ 40 ఇయర్స్లో అభివృద్ధి పేరుతో హైదరాబాద్ చుట్టూ జరిగిందంతా విధ్వంసం అని ఎందుకు చెప్పామంటే, ఒక పర్టికులర్ ఏరియా కాకుండా సిటీ చుట్టూ ఫార్మా కంపెనీస్ పెట్టించారు. అయితే కొంతకాలం తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యి ఇట్లా కాదు, ఇవన్నీ కూడా ఒక క్లస్టర్ లాగా ఉండాలి, అట్లున్నట్టయితే మనం పొల్యూషన్ను హ్యాండిల్ చేయడం ఈజీ అవుతుంది. అయితే ఈ కంపెనీస్కు స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. ఈ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉండాలి, తర్వాత సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉండాలి. ఇది ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో ఇప్పుడు రామ్కి వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకొని ఎట్లయితే జవహర్ నగర్ దగ్గర డంప్ చేయడము, వేరే ఈ అంటే ఎఫ్లూయెంట్స్ ఏవైతే హజార్డస్ కెమికల్స్ ఉంటాయో వాటి కాంట్రాక్ట్ కూడా వాళ్ళకే వచ్చింది. అదేంటంటే వాళ్ళు మరి సముద్రం దగ్గరలో భూమిలో పెట్టాలని ఇట్లాంటి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అయితే ఈ ఏవైతే కంపెనీస్ ఉన్నాయో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఖర్చు తప్పించుకోవడానికి ఫస్ట్ ఏంటంటే ఎస్టీపీలను ఆపరేట్ చేయరు. ఎస్టీపీలైనా ఈటీపీలైనా బాగా పవర్ కన్జంప్షన్ ఉంటుంది. అయితే ఆ బిల్ సేవ్ చేసుకోవడానికి ఏం చేస్తారంటే బోర్వెల్ వేసి ఆ బోర్వెల్లో వదిలేస్తారు, మొత్తం భూగర్భంలోకి వదిలేస్తారు.
భూగర్భం లోపలికి పోతాయి.
చౌటుప్పలు ఈ చుట్టుపక్కలంతా అక్కడ దివీస్ అని ఇంకా కొన్ని కంపెనీస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఏంటంటే భూమిలోకి వదలడం వల్ల పక్కనున్న నదులలో కలిసి, అంటే భూగర్భ నదులు కూడా ఉంటాయి, పైన ఎట్లా స్ట్రీమ్స్ ఉంటాయో అండర్ గ్రౌండ్లో కూడా స్ట్రీమ్స్ ఉంటాయి. ఈ స్ట్రీమ్స్లలో కలిసి ఈ మంచినీటి వనరులలోకి వెళ్ళిపోతాయి అవి. వాళ్ళు ఏమనుకుంటారంటే కానీ భూమిలో లోపల పోతాయి కదా అనుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకు మనకు హైట్ మీద మనం ఈ మహబూబ్ నగర్ చుట్టుపక్కల ఏరియాలలో ఈ పని చేసామనుకోండి, అక్కడ ఏంటంటే 900 ఫీటు 1000 ఫీట్ పైన ల్యాండ్ ఉంటుంది, ఇంకా 1400 ఫీట్ కూడా ఉంటుంది కొందూరుకు లాంటి ఏరియాలలో. ఇప్పుడు కోడంగల్ కూడా చాలా హైట్ మీద ఉన్నది. ఆ ఏరియాలలో భూగర్భంలోకి వదిలినట్టయితే అవి ఒక 100 ఫీట్ల కింద అది జలల్లాగా ఆ సర్ఫేస్ వాటర్లోకి వస్తాయి, అంటే చెరువుల్లోకి ఊటలు వస్తాయి కదా.
అవును.
అంటే పైన స్టోర్ అయిన భూగర్భంలో కింద ఊటలుగా మారుతాయి.
అంటే దాని అర్థం ఏంటంటే ఈ పొల్యూషన్ ఒక్క దగ్గర భూమిలో పోయి అక్కడ ఆగదు, ఈ స్ప్రెడ్ అయ్యి మొత్తము జలాశయాలన్నీ నింపేస్తుంది. ఆ చుట్టుపక్కల బావులలో పోతుంది, బోర్లలో పోతుంది,
చెరువుల్లోకి కలుస్తుంది.
వాటితో పండించిన పంటలలో పోతుంది, తినే ఆహారంలోకి పోతుంది. మీరు ఫార్మా కంపెనీ ఎక్కడ పెట్టండి, కోడంగల్నే కాదు, అది గజ్వేల్లో పెట్టండి, హరీష్ రావు సిద్దిపేటలో పెట్టండి, ప్రజలు వ్యతిరేకిస్తారు. అందుకే కేసీఆర్ను కేటీఆర్ గారు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు మెటిక్యులస్గా ప్లాన్ చేశారు. ఏమన్నారంటే ఈ పొల్యూషన్ వెదజల్లే కెమికల్ కంపెనీస్ కానీ ఫార్మా కంపెనీస్ కానీ ఒక్క దగ్గరే ఉండాలని చెప్పి 20,000 ఎకరాలు సేకరించాలని లక్ష్యం పెట్టుకొని ముచ్చెర్ల దగ్గర దానికి ఒక క్లస్టర్ ఏర్పాటు చేశారు. అక్కడ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే ఎక్కువ రాక్ ఏరియాస్ ఉన్నాయి, రాచకొండ గుట్టలు ఉన్నాయి, అది పెద్ద వ్యవసాయానికి పనికిరాని భూములు ఎక్కువ ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి ఆడ. అంటే దాదాపు 20,000 ఎకరాల్లో 12,000 ఎకరాలు భూసేకరణ జరిగింది. మీకు తెలుసు అప్పుడు కూడా అక్కడ లంబాడీస్ అక్కడ ఉన్న వాళ్ళు ఎదురు తిరిగారు, ఇట్లాంటి ఘర్షణలు అక్కడ కూడా జరిగినాయి. అయినా కూడా వీళ్ళు ఏం చెప్పారంటే కంపెనీల దయాదాక్షిణ్యాలకు వదిలిపెట్టాం, మొత్తం గవర్నమెంటే టేకప్ చేస్తుంది. ఈ పొల్యూషన్ అంతా వాళ్ళ దగ్గర ఛార్జెస్ కలెక్ట్ చేసి పొల్యూషన్ అంతా హ్యాండిల్ చేసేది గవర్నమెంటే, 24 గంటలు ప్లాంట్ నడుస్తూనే ఉంటుంది అని చెప్పి ఒక అష్యూరెన్స్ ఇచ్చారు. అది కొంచెం బెటర్, ఎందుకంటే వాళ్ళు డబ్బులు సేవ్ అవుతాయి అని చెప్పి ఆపరేట్ చేయకుండా ఇష్టం వచ్చిన దిక్కు పంపిస్తారు. ఇప్పుడు మూసి కాలుష్యం కావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ రాత్రిపూట 1 గంటకు 2 గంటలకు ఈ ట్రక్కులలో తీసుకుపోయి వ్యర్థ జలాలు, వ్యర్థ పదార్థాలు నేరుగా మూసిలకు మరిస్తారు.
అవును.
కొన్ని ఏరియాస్ ఉన్నాయి, ఇప్పుడు పోచంపల్లి ఆ కింద జూలూరు ఆ ఏరియాలో మూసి మీద కల్వర్ట్స్ ఉన్నాయి. ఆ కల్వర్ట్స్ దగ్గర ఏముండదు, వట్టి రాళ్ళు పాతి ఉంటాయి, అక్కడ ఫ్లో ఉంటుంది. వర్షాలు బాగా పడే టైంలో వీళ్ళు ఒక 6 నెలలు 3 నెలలు అక్యుములేట్ అయిన ఈ చెత్తనంతా కూడా అందులో పట్టుకొని పోయి అందులో డంప్ చేస్తారు.
ఒకేసారి వదిలేస్తారు అంతా.
ఇది కొంతమంది రాజకీయ నాయకులకు మంచి ఆదాయం కూడా అయింది. ఎట్లా అయిందంటే ఆ పేర్లు చెప్పను కానీ రాత్రి 1 గంటకు ఆడపోయి కాపలా కాస్తారు, ఈ వెహికల్ వస్తుంది అనేది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రాగానే మనం పట్టుకోవడం, బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళకి మామూలు మాట్లాడుకోవడం, అట్లా కూడా కొంత రాజకీయ నాయకులు దాని మీద సర్వైవ్ అయినలు కొనసాగింది.
బ్లాక్మెయిల్ చేసి బెదిరించి. ఏళ్ల తరబడి కొనసాగింది అది.
అది ఇప్పటికి కూడా నడుస్తుంది. తర్వాత హైదరాబాద్ చుట్టుపక్కల వాటర్ బాడీస్ అన్నిట్లో వదిలేశారు. రాత్రిపూట కూడా ఉమర్ ఖాన్ చెరువు అని ఉంది రాజేంద్ర నగర్లో, అగ్రికల్చర్ యూనివర్సిటీ ముందు మనం ఫ్లైఓవర్ దిగుతాం కదా, పివి నరసింహారావు ఫ్లైఓవర్ కొంచెం ముందు పోయిన తర్వాత లెఫ్ట్కి ఉంటుంది. నేను 1978 నుంచి ఇప్పటి వరకు చూస్తున్నా ఆ ఏరియా పోగానే ఒక 2-3 కిలోమీటర్ల దూరం నుంచి ముక్కు మూసుకోవాల్సి వస్తుంది. అంత భయంకరంగా ఉంటుంది కెమికల్. కాటేదాన్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న ఫార్మా కంపెనీస్, ఈ కెమికల్ కంపెనీస్ అందులో తీసుకుపోయి డంప్ చేస్తాయి.
అంటే మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం ప్రాంతం అంతా భూగర్భ జలాలు మొత్తం కలుషితం అయిపోయినాయి. ఇప్పుడు రూరల్ ఏరియాలను కలుషితం చేయడానికి Revanth Reddy గారు ఆ ఇమ్మెచ్యూరిటీతో ఒక అపరిపక్వతతోని ప్లాన్ చేస్తున్నాడు. ఆయన ఏమంటాడంటే ఒక్క దగ్గర ఎందుకు కేంద్రీకృతం కావాలి,
ఫార్మా సిటీ ఎందుకు, ఫార్మా విలేజెస్.
ఫార్మా విలేజెస్ కావాలి అంటాడు. ఫస్ట్ ఏంటంటే ఆయనకు ఆయన వెనకాలన్న కుట్ర కోణం అని ఆయన అంటుండు కదా, ఇది స్వార్థ కోణం. స్వార్థ కోణం ఏంటంటే కేసీఆర్ గారు పరిపాలన మొదలుపెట్టినప్పుడు అక్కడ చాలా తక్కువ ధరకు 2 లక్షలకు ఎకరము, 1,00,000 రూపాయలకు ఎకరము ఈ ముచ్చెర్ల సరౌండింగ్లో ఆ రాచకొండ గుట్టలు రాళ్ళు, పనికిరాని రాళ్ళు అవన్నీ కూడా ఏంటంటే వేల ఎకరాలు చాలా నామినల్ కాస్ట్కి వచ్చేది. ఇది భూసేకరణ చేయడం వల్ల మనకు తక్కువ ధరకు దొరుకుతాయి అనేది ఒకటి ఉండే, గవర్నమెంట్ వాల్యూ చాలా తక్కువ ధరకు. రెండవది ఏంటంటే అప్పటికి ఇంకా సిటీ ఇంత ఎక్స్పాండ్ కాలే, లాస్ట్ 10 ఇయర్స్లో బాగా ఎక్స్పాండ్ అయింది.
అవును.
ఇది బిగినింగ్ కదా, 2014-15లో ప్లాన్ చేసింది. అయితే అది సిటీ బయట అవుతుంది, రాళ్ళు రప్పల భూమే కదా, పొల్యూషన్ మనం హ్యాండిల్ చేసినట్టయితే చుట్టుపక్కల ఊళ్ళలో ఎక్కడ స్ప్రెడ్ కాదు అనేది ఆయనకున్న ఆలోచన. ఈయన ఏం చేశాడు, ఈయన 2024లో అధికారంలోకి వచ్చేసరికి అదంతా కూడా సిటీకి అడ్జసెంట్ అయిపోయింది. కోటి రూపాయల కంటే తక్కువ ఎక్కడ ల్యాండ్ లేదు. స్వార్థ కోణం ఏంటంటే దీన్ని ఒక ఫోర్త్ సిటీగానో ఇంకొక అడిషనల్ సిటీగానో డిక్లేర్ చేయడం వల్ల సైబరాబాద్తో కలిపి ఇది మూడు సిటీలు అయింది, ట్రై సిటీ.
అవును.
ఫోర్త్ సిటీగా చేయడం వల్ల రియల్ ఎస్టేట్కు భూమి వస్తుంది, ఆడేమన్నా మరి అగ్రిమెంట్లు చేసుకొని ఉంటే వాళ్ళు ఉండొచ్చు కొంతమంది అని దాన్ని డిక్లేర్ చేస్తారు ఆయన. అక్కడున్న ఫార్మా కంపెనీస్ అన్నింటినీ స్కాటర్ చేద్దాం అన్ని ఏరియాస్కి అని చెప్పి అదొక రాంగ్ డిసిషన్ అది. ఎందుకంటే ఏ కంపెనీ కూడా పొల్యూషన్ను వాళ్ళకున్న పారామీటర్స్ వరకు వాళ్ళు హ్యాండిల్ చేయలేరు. ఇది ప్రజలకు తెలుసు. ఎందుకంటే వ్యవసాయం పోయింది ఆ ఊర్లల్లో, తల్లి పాలల్లో కూడా ఈ కెమికల్ అనేది రావడం అనేది, నేను దీని మీదనే నా యాక్టివిటీ స్టార్ట్ అయింది తెలంగాణ ఉద్యమంలో. అయితే 1997 ఆ టైంలో నాట్కో చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలలో కూడా వీళ్ళు అక్కడ లోపల ఒక స్టోరేజ్ ఉంటుంది, ఈ కాలుష్యాన్ని అంతా అలా స్టోరేజ్లో ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ చేయకుండా వదిలేయడము, అవన్నీ కూడా ఊర్లల్లో ఉన్న బావులల్లో ఆ చుట్టుపక్కల డౌన్ స్ట్రీమ్లో ఉన్న వాటిలలో వాటర్ బాడీస్లలో మొత్తం పోయి పశువులు కూడా చచ్చిపోవడము, తర్వాత మనుషులకు చర్మ వ్యాధులు, తల్లి పాలల్లో కూడా మేము అప్పుడు టెస్ట్ చేయిస్తే ఈ కెమికల్ వచ్చింది చిన్న పాప తాగే తల్లి పాలల్లో. వెంటనే మేము కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చాము. కలెక్టర్ దాని మీద సీరియస్ అయ్యి కమిటీ వేశాడు. లాస్ట్కు కంపెన్సేషన్ ఇవ్వాల్సి వచ్చింది కొంత. అయితే ఆ టైంలో నాట్కో వాళ్ళు లీజ్కి ఇచ్చారు. అది వాస్తవంగా వాళ్ళు చాలా ఎథికల్గా ఉంటారు. సో ఎప్పుడైతే ఇది జరిగిందో లీజ్ క్యాన్సిల్ చేసేసి వాళ్ళు అప్పుడు తీసుకున్న మెజర్స్ ఏవైతే ఉన్నాయో ఈ రోజు వరకు కూడా మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులు ఎవరినైనా అడగండి, best of the best pollution handle చేసే కంపెనీ ఏంటంటే నాట్కో అని చెప్తారు ఇప్పటికీ.
ఓకే.
అంటే ఏమవుతుంది, కొంత ఖర్చు అవుతుంది. ఇప్పుడు వాళ్ళ లాభాలు ఇప్పుడు ఐజాన్ టుడే ఈ లాస్ట్ 6 మంత్స్లో 600 కోట్లు నాటుకో లాభంగా ఉంది. అందుకెళ్ళి ఒక 50 కోట్లు 40 కోట్లు పెడితే తప్పేమున్నది?
అదే కదా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే.
అంతే కదా. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ అయిన చేస్తున్నారు. సిఎస్ఆర్ 2% కానీ వీళ్ళు చాలా ఎక్కువ చేస్తారు. ఎక్కడ స్కూల్ కావాలన్నా, ఎక్కడ హాస్పిటల్ కావాలన్నా ఎవరు అడిగినా ఇస్తుంటారు. ఆ దయాగుణము, ఆ రెస్పాన్సిబిలిటీ అనేది ఈ కార్పొరేట్లో లేకుండా పోయింది. అంటే వాళ్ళు ప్రకృతిని కలుషితం చేస్తారు, ప్రజల ఆరోగ్యం పట్టించుకోరు. ఇవన్నీ కూడా ఈ ఫార్మా కంపెనీస్ వల్ల బాగా ప్రచారమైంది. హైదరాబాద్ చుట్టుపక్కల చాలా అనారోగ్యం ప్రజలలో రావడానికి జీడిమెట్ల, ఈ పాశమైలారం, ఈ చుట్టుపక్కల అంతా కూడా. అయితే ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా, ఇవాళ రేపు టీవీలు, తర్వాత చెరువుల్లో చేపలను చచ్చిపోయి పైకి తేలడము, వాటిని క్లోజ్ చేయడం ఆ ఇండస్ట్రీస్ని. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇటు వెస్ట్ సైడ్ జీడిమెట్ల, ఈ పటాన్ చెరువు సైడు చాలా ఇండస్ట్రీస్ని క్లోజ్ చేశారు.
పటాన్ చెరువు.
పటాన్ చెరువులను అయితే దాదాపు 30 ఏళ్ళ కిందనే వోల్టాస్ ఎరువులు తయారు చేసే కంపెనీ ఆ నక్కవాగులోకి ఆ కాలుష్యాన్ని వదిలితే అది మంజీరాలో పోతే మొత్తం నది పొడుగుతా ఇప్పటికి కూడా ఆ నీళ్ళతో పంటలు పండించుకుంటే ఆ తినలేం మనం. ఆ బియ్యం అంతా అన్నం ఉడికేటప్పుడు పచ్చగా అయిపోతుంది. అందరికి జబ్బులే. ఈ రోజు వరకు కూడా క్యాన్సర్లు, రకరకాల చర్మ వ్యాధులు, ఎప్పుడు అబార్షన్స్ అయితే 30 ఏళ్ళ కింద మూతపడ్డ కంపెనీ అది.
అబార్షన్స్ ఎక్కువ అవుతున్నాయి అనేది. అవును.
కానీ దాని ఎఫెక్ట్ మాత్రం ఇంకా ఉన్నది. అయితే ఇవన్నీ తెలుసు కాబట్టి ప్రజలు ఎక్కడ ఫార్మా కంపెనీ పెట్టినా వ్యతిరేకిస్తారు. ఇంకా నువ్వు వాటర్ బాడీస్ కోసము స్థల సేకరణ అంటే అంత వ్యతిరేకత రాదు. ఏదో కొద్దిగా కంపెన్సేషన్ ఎక్కువ డిమాండ్ చేస్తారు. కొంతమంది ఆ మమకారంతో పోమా అని అంటారు, అక్కడ గొడవ చేస్తారు. బట్ ఫార్మాది వ్యతిరేకించడంలో ఒక అర్థం ఉంది. ఇదివరకు ఇట్లా జరిగింది కాబట్టి మా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి, చుట్టుపక్కల ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. వాళ్ళు ఎక్కడ పోతారు ఇప్పుడు? అక్కడ డబ్బులు తీసుకొని పక్కకే పోతారు వాళ్ళు. వాళ్ళు ఇంకా వందల కిలోమీటర్లు అయితే పోరు కదా, పరిసరాల్లోనే మళ్ళీ ఉంటారు వాళ్ళు, వాళ్ళ పొలాలు ఉంటాయి.
ఆ పరిసరాల్లోనే ఉంటారు కదా.
అయితే ఇటువంటి కారణాల వల్ల జరిగిందే తప్ప కొడంగల్ది దాని వెనకాల డిగ్ చేసి పొలిటీషియన్స్ ఉన్నారు, ఒక కాన్స్పిరసీ ఉంది, ఏదో పార్టీ ఉంది, ఆ పార్టీ కార్యకర్త ఉన్నాడు, ఇట్లా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. కావాలని చెప్పి దాన్ని ఇంకో పార్టీ మీద తోసేయడానికి అదొక బహానా. కొడంగల్ సీఎం కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ఒక ఆఫీసర్ను కొడుతున్నట్టుగా విజువల్స్ అన్నీ ప్రచారమైనాయి. కలెక్టర్ను కొట్టకపోయినా అక్కడ పోయిన స్పెషల్ ఆఫీసర్ను షర్ట్ చింపేయడము, ఇవన్నీ పెద్ద పెద్ద ఫోటోలు వచ్చినాయి. కాబట్టి తన పరువు కాపాడుకోవడానికి ఒక శత్రు దేశం మీద దాన్ని ఏం ఆపరేషన్ అంటారు, సర్జికల్ స్ట్రైక్ చేసినట్టుగా అర్ధరాత్రి 11 తర్వాత కరెంట్ ఆపేసి, ఇంటర్నెట్ ఆపి, ఇంటింటికి పోయి తలుపు కొట్టి బెడ్రూమ్లలో ఉన్న వాళ్ళు లాక్కొచ్చి, ఇది ఏందమ్మా ఇది?
సర్జికల్ స్ట్రైక్, ఇంటర్నెట్.
అది ఒక సీఎం కాన్స్టిట్యున్సీలో కొట్టినందుకు పరువు పోలే, ఈ రకంగా ప్రజలను హింసించినందుకు ఈ ప్రభుత్వం పరువు పోయింది. అంత ఇమ్మెచ్యూర్డ్గా Revanth Reddy వ్యవహరిస్తాడని నేనైతే అనుకోలేదు. అది చాలా మాయని మచ్చ అవుతుంది ఆయనకు, ఆయన కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నది కాబట్టి అదైతే అందరం ఖండించాల్సింది. రెండవది, ఆ ఊరు అన్నప్పుడు ఊర్లో ఖచ్చితంగా ఓ 10 మంది ఓ పార్టీ, 10 మంది ఓ పార్టీ ఉంటారు. వాడు అరెస్ట్ అయిన వాళ్ళ వాడు ఉన్నాడో లేడో తెలియదు, బట్ వాడిని పట్టుకొచ్చి వీడి ఈ పార్టీ, వీడు కేటీఆర్ని కలిసిండు, ఇట్లా ఈ రకంగా చెప్పడం అనేది ఏదైతే ఉన్నదో కరెక్ట్ కాదు. నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు ఆ విషయంలో. ఆయన ఇంకా బీఆర్ఎస్లో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళ అన్న మహేందర్ రెడ్డి కాంగ్రెస్లో పోయిండు, ఆయన విప్ అయిండు.
విప్పయ్యాడు.
ఎలక్షన్లప్పుడు కూడా వీళ్ళు మరి నాకు తెలిసి మహేందర్ రెడ్డి అయితే వెన్నుపోటు పొడిచాడు తమ్మునికి. నేను చెప్పాను కేటీఆర్ గారికి ఒక 10 రోజుల ముందు, అన్నే తమ్మునికి సపోర్ట్ చేస్తలేడు అంటే కేటీఆర్ గారు నాతోనేమన్నాడు, తమ్మునికే కాదా పక్కనున్న ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన సపోర్ట్ చేయట్లేదు అంటే మరి అటువంటి వానికి ఎందుకు మంత్రి పదవి ఇచ్చారు మీరు అని నేను అన్నాను. అప్పుడు మంత్రి పదవి ఇచ్చారు కదా నెల రోజుల ముందు, అంటే ఆ ఫ్యామిలీ అంత దగ్గరగా ఉంది. నరేందర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారంటే టీఆర్ఎస్ని ఇంప్లికేట్ చేయడానికి. నరేందర్ రెడ్డికి ఆడ సంబంధం ఏంది అంటే కార్యకర్తలు ఉన్నారు అక్కడ, బీఆర్ఎస్కి ఆయనే లీడర్ ఇప్పటికీ. కాబట్టి ఈ రకంగా దాన్ని పొలిటిసైజ్ చేయడము, దీని వెనకాల కేసీఆర్ వీళ్ళంతా ఉన్నారని చెప్పడము, నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడము, ఇదంతా ఒక రాంగ్ స్ట్రాటజీ. దాన్ని డైవర్ట్ చేయడానికి జరుగుతున్నది. ఆ ప్రజల తిరుగుబాటును పొలిటికల్ రంగు పూసి డైవర్ట్ చేయడానికి జరుగుతున్నది. గ్రామసభ తీర్మానం చేయకుండా అక్కడ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది తప్పు. కాబట్టి ఆ ఆలోచన మానుకోవాలి. ఫోర్త్ సిటీ నువ్వు చేస్తే చేసుకో, కానీ ఎక్కడనో దూరంగా పనికిరాని భూములను తీసుకొని ఫార్మా కంపెనీస్ కోసం ఇవ్వాలి తప్ప మళ్ళీ నువ్వు ఊరూరా ఫార్మా కంపెనీలు పెడతానంటే అన్ని ఊళ్ళల్లో కూడా ఇదే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఇటువంటి నిర్వాసితుల పక్షాన కొట్లాడిందే రేవంత్ రెడ్డి కదా.
అవును.
అక్కడ మల్లన్న సాగర్ దగ్గర పోయి రోజుల కొద్ది క్యాంపులు పెట్టి, మరి నీకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీది ఒక విధానం, ఇప్పుడు మళ్ళీ ఇంకొక విధానం. అంటే జనం అర్థం చేసుకుంటారు ఇది ద్వంద్వ విధానాన్ని రేవంత్ రెడ్డి అనుసరిస్తున్నాడు అని. ఒక సీఎం పొజిషన్లో పోయినాక ఈ రకంగా బిహేవ్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఆయన తన పద్ధతి మార్చుకోవాలి. ఈ ఫార్మాల కోసం స్థలాల సేకరణ మాత్రం ఎక్కడ చేయకూడదు. ఇప్పుడు ఎందుకు మన భారతదేశమే, అందులో పర్టికులర్గా తెలంగాణనే ఫార్మా క్యాపిటల్ అయింది ప్రపంచానికి అని అంటే, ఏ దేశం కూడా వాళ్ళ దేశంలో మట్టిని కలుషితం చేయడానికి, నీళ్ళని కలుషితం చేయడానికి వాళ్ళు ఒప్పుకోరు.
పర్యావరణం మీద ఎఫెక్ట్ పడుతుంది.
వేటు పడుతుంది. వీళ్ళంతా సంతకాలు చేస్తారు. భారతదేశం కూడా యునైటెడ్ నేషన్స్లో ఈ గోల్స్ ఉంటాయి కదా, ఎస్డిజి గోల్స్, వాటిలల్లో ఇవన్నిటికీ వ్యతిరేకంగా సంతకాలు చేశారు.
అవును.
వీటిని ఆపుతాం మేము, పర్యావరణం పరిరక్షిస్తాం, మంచినీటిని శుభ్రంగా ఉంచుకుంటాం, ఇవన్నీ. మరి నువ్వు చేసేది ఏంది, చెప్పేది ఏంది? ఇప్పుడు ఆ దేశభక్తి అనేది పోయింది ఎప్పుడో. మనకు డబ్బు వస్తే చాలు, ఎవడేమన్నా కానీ ప్రజలు ఏమన్నా కానీ లాస్ట్ వాళ్ళకు కూడా చుట్టుకుంటుంది అది. ఇవాళ రేపు ఏ పొలిటీషియన్ 100 ఏళ్ళు బతుండమ్మా?
మరి వాళ్ళ కుటుంబాల మీద, వాళ్ళ హెల్త్ మీద ఎఫెక్ట్ అవుతుంది కదా. కాబట్టి ఈ ఆలోచన మానుకోవాలని Revanth Reddy గారు కోరుతున్నా. ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు మన దగ్గర భూమి తక్కువ ఉంది, జనాభా ఎక్కువ ఉన్నారు. ప్రపంచంలోనే నెంబర్ 1 జనాభాలో. భూమి చూస్తే చాలా తక్కువగా ఉంది.
తక్కువ ఉంది.
మొత్తము ఉన్న భూమిలో మనం చాలా తక్కువ పర్సంటేజ్ భారతదేశానికి. కెనడా చూసినా లేకుంటే రష్యా చూసినా ఇంకా వేరే అమెరికా చూసినా విపరీతంగా ఉంటుంది ల్యాండ్.
అమెరికా.
అటువంటి దేశాలలో ఫార్మా కంపెనీస్ పెట్టుకోవాలి, గ్లోబల్ కంపెనీస్. ఓన్లీ ఎక్స్పోర్ట్ చేయడం వల్ల కొంచెం టైము, కొంచెం లాజిస్టిక్స్ కాస్టు. భారతదేశం ఏంటంటే జనాభా ఎక్కువ ఉన్న రోగాలు ఎక్కువ వస్తాయి కదా. ఇక్కడే తయారు చేసి ఇక్కడనే మందులు ఇవ్వాలి. పెద్ద మార్కెట్ ఫార్మాకు
మనమే చేసి గ్లోబల్గా అందరికీ ఇచ్చాము అని చాలా గొప్పగా చెప్పుకుంటాం.
ఇచ్చామని చెప్పుకోవడం తప్పది. ఈ ఫార్మా అనేది గర్వకారణం కాదు, ఫార్మా అనేది వినాశనం, ఫార్మా అనేది అభివృద్ధి కాదు, ఫార్మా అనేది విధ్వంసం. కాబట్టి ఫార్మా కంపెనీసే ఒకవేళ గవర్నమెంట్ ఒక దగ్గర పెట్టి మేము హ్యాండిల్ చేస్తామన్నా కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ప్రభుత్వం తరఫున నిర్వహిస్తున్న ఏ సంస్థ కూడా చిత్తశుద్ధితో చేయడం లేదు. ఉదాహరణ మూసీ మీద ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఉన్నాయి, ఎక్కడ నడుస్తున్నాయి? జిహెచ్ఎంసీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడానికి కండిషన్ ఏం పెడతారంటే గేటెడ్ కమ్యూనిటీస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ మీరు ఎస్టీపీలు మీరే పెట్టుకోవాలంటారు. ఎస్టీపీ పెట్టి ఆ స్లడ్జ్ అంతా తీసుకుపోయి పక్కనున్న చెరువులో పోస్తారు. ఏ ప్రభుత్వ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది?
ఎవరు మానిటర్ చేస్తున్నారు?
ఎవరు? అందుకే ఈ ఫార్మాసే మనకు అవసరం లేదు. ఇప్పటికే చాలా విధ్వంసమైన తెలంగాణ, ఈ ఫార్మా వాటితో ఇంకా విధ్వంసం చేయకూడదు. కేసీఆర్ కూడా ఎక్కడ కేక్వాక్ కాలే, ఇప్పటికీ ఆయన దిగిపోయేదాకా కూడా ఆ గ్రామాలలో ప్రజలు వ్యతిరేకించారు. చూడండి, హైదరాబాద్ మొత్తము టీఆర్ఎస్ వచ్చింది, ఆ కాన్స్టిట్యున్సీలో మాత్రం కాంగ్రెస్ వచ్చింది. ఆ మల్రెడ్డి రంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో కొన్ని గ్రామాలు వస్తాయి అవి. అంటే నీ ప్రజల వ్యతిరేకత కేసీఆర్ దిగిపోయేదాకా ఉందాడ. ఫార్మాసిటీకి వ్యతిరేకంగా చాలా కోర్టు కేసులు అయినాయి, చాలామంది ప్రతిఘటన చేశారు, ఎన్నో రోజులు ధర్నాలు చేశారు, అరెస్టులు అయినాయి. మరి ఒక్క రేవంత్ రెడ్డికే ప్రతిఘటన రాలే కదా. అప్పుడు ఏమన్నా కాంగ్రెస్ను బ్లేమ్ చేసిండా కేసీఆర్? కాబట్టి ఇది రాజకీయాలకు అతీతంగా చర్చించాల్సిన అంశం తప్ప టీఆర్ఎస్ను బ్లేమ్ చేయడం, నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడం, ఇదో ముద్ర వేయడం కరెక్ట్ కాదు. Revanth Reddy తన పాలసీనే మార్చుకోవాలి. ఫోర్త్ సిటీ పెట్టు బాగుంది, కానీ ఫార్మాసిటీ వద్దు.
వెరీ ఫస్ట్ టైం ఇప్పటిదాకా ఎప్పుడూ జరగలేదు అలా కలెక్టర్ మీద దాడి జరగడం అనేది. అందులో కూడా వీళ్ళు కుట్రకోణం ఉంది, కావాలనే దాడి చేశారు, లేకుంటే అక్కడ నుంచి తీసుకెళ్ళి ఇంకో చోట దారి మరల్చి దాడి చేశారు, ఇలాంటివి అవుతున్నాయి తప్ప అక్కడ ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, వాళ్ళు గత కొంతకాలంగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు, ఎన్యూమరేటర్లు వచ్చినప్పుడు కానీ కలెక్టర్ వచ్చినప్పుడు కానీ అనే మాటను ఎందుకని పట్టించుకోవట్లేదు ఇప్పటిదాకా అసలు?
అంటే వాస్తవంగా ప్రజల్లో ఒక్కదాని మీదనే వ్యతిరేకత రాదమ్మా, లోపల బాగా పేరుకపోతా ఉంది వ్యతిరేకత అనేది. ఇప్పుడు మీరు చూడండి, వాళ్ళంతా రైతులే కదా, చాలామంది భూములు ఉన్నాయి కదా, భూములు ఉన్న వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు కదా.
అవును, మహిళలు ఉన్నారు అందులో.
Revanth Reddy ఖరీఫ్లో రైతు బంధు ఇవ్వలేదు, అంతకుముందు రబీది ఖరీఫ్లో ఇచ్చాడు. ఆయన అధికారంలోకి వచ్చినాక ఇవ్వాల్సిన రైతు బంధు ఖరీఫ్లో ఇచ్చాడు. ఖరీఫ్లో ఇవ్వాల్సింది కనీసం రబీలు నన్ను ఇవ్వాలి, ఇవ్వలేదు. 42 లక్షల ఫ్యామిలీలకు రుణమాఫీ 18 లక్షలకే ఇచ్చానని చెప్పి మొన్న మోడీకి ట్విట్టర్లో సమాధానం పెట్టాడు. 42 లక్షలకు అంచనా వేసి 18 లక్షలకు ఇచ్చినామంటే ఎంత అసహనం ఉంటుంది మిగతా వాళ్ళల్లో.
అవును.
ఒక పక్క రైతు బంధు, ఒక పక్క రుణమాఫీ, ఈ రెండింటితోని ఇంకోటి రంగారెడ్డి జిల్లాలో ప్రత్యేకంగా వ్యతిరేకత రావడానికి ఇంకో కారణం ఏంటంటే రియల్ ఎస్టేట్ మొత్తం డమాలన్నది. మీకు తెలుసో లేదో, తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు మాకు అంతటా కూడా రెస్పాన్స్ వచ్చింది. ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా. లాస్ట్ దాకా కూడా రాంది ఎక్కడ అంటే రంగారెడ్డి జిల్లాలో.
రంగారెడ్డి.
దేవేందర్ గౌడే ఒక ముఠాను తయారు చేసి తెలంగాణకు వ్యతిరేకంగా ధర్నాలు చేయించడం ఇవన్నీ చేయించాడు. వాళ్ళందరికీ ఏంటంటే ఎక్కువ మంది రియల్ ఎస్టేట్లో ఉంటారు, పనిచేసే వాళ్ళు ప్లస్ భూములు. మనం వృత్తి పోతుంది, తెలంగాణ వస్తే భూములు ఎవడు కొనడు. అయితే ఇక్కడ ఈ హైడ్రా ఇట్లాంటి సమస్యలు చాలామంది ఉపాధిని దెబ్బతీసినాయి. హైడ్రా చేయబట్టి మొత్తం రియల్ ఎస్టేట్ పోయింది. రెండోది ఏంటంటే ఇచ్చిన అడ్వాన్స్లను వెనక్కి తీసుకుంటున్నారు. అంటే ఇట్లాంటి అసహనం అంతా కూడా తోడైతేనే కొట్టేదాకా పోతుంది. అంటే ఆ కోపం అంతా లోపల ఇప్పుడు సూసైడ్ చేసుకోవడానికి ఎన్ని కారణాలు ఉంటాయో ప్రతిఘటన చేయడానికి కూడా అన్ని కారణాలు ఉంటాయి.
అన్నీ అక్యుములేట్ అయిపోతాయి.
కేవలం మంచి ప్రశాంతంగా ఉన్న ఊళ్ళే కలెక్టర్ వస్తే వాదన చేస్తారు తప్ప కొట్టరు. అంటే ఈ అక్యుములేట్ అవుతున్నాయి రైతులలో ఉండే ఒక వ్యతిరేకతను అది చూపెట్టింది కొడంగల్. ఫార్మా ఒకటే కాదు, ఇవన్నీ కూడా దానికి కారణమై ఉంటాయి. బట్ ఆ అసహనం అనేది రైతులలో వస్తున్నది అనేది Revanth Reddy గ్రహించాలి. హైడ్రాను కొద్ది వెనక్కి తగ్గించాడు. ఇప్పుడు ఆ దూకుడు కళ్ళెం వేశారు. రెండు కారణాలు కావచ్చు. ఒకటి ఏంటంటే మహారాష్ట్ర ఇతర రాష్ట్రాల ఎన్నికలకు కొంత కాంగ్రెస్ పార్టీకి ఆర్థికంగా వనరులు సమకూర్చడానికి ఇదంతా చేస్తున్నాడు అనేది ఒక ఆరోపణ ఆయన మీద వచ్చింది. కరెక్ట్గా ఈ ఎన్నికలు ఇంకో 4 రోజులు దాన్ని ఆపేశారు. ఇప్పుడు ఇంకా టైం లేదు. మళ్ళీ మరి ఎలక్షన్ల తర్వాత తీస్తాడా, ఇంకో రూపంలో తీసుకుపోతాడా అనేది మనకు తెలియదు. యథేచ్ఛగా ఇప్పుడు నిర్మాణాలు నడుస్తున్నాయి. బఫర్ జోన్లో కడుతున్నారు, మూసీ బ్యాంక్స్ దగ్గర కడుతున్నారు. ఇప్పుడైతే హైదరాబాద్ దాన్ని ఏం ఆపడం లేదు. మరి వాళ్ళు ఏమైనా సెటిల్మెంట్ చేసుకున్నారో మనకు తెలియదు. బట్ హైదరాబాద్ చేయబట్టి పెద్ద నష్టం ఏం జరిగిందంటే రియల్ ఎస్టేట్ అనేది పూర్తిగా కొలాప్స్ అయింది. ఈ ప్రచారం కూడా బాగా ఇచ్చారు హైడ్రాకు. ఒక సెలబ్రిటీ లాగా రంగనాథ్ గారు వెలిగిపోయారు. అయితే ఆయన తప్పేం లేదన్న, ఆయన ఒక ఆఫీసర్, సిన్సియర్ ఆఫీసర్ కూడా. కానీ ఈ ఇటువంటి ఇమ్మెచ్యూర్డ్ అంటాను నేను, ఏమనను, అపరిపక్వ నిర్ణయాలు. ఈ అపరిపక్వత నిర్ణయాల కారణాలు ఏవైనా కావచ్చు, పార్టీ కారణం కావచ్చు, వ్యక్తిగత ఆయన ప్రయోజనాల కారణం కావచ్చు, లేదా అపరిపక్వత కారణం కావచ్చు. బట్ నేర్చుకోవాలి, ఎదగాలి. ఒక తెలంగాణ గర్వపడే విధంగా ఆయన పరిపాలన చేయాలని కోరుకుంటాను తప్ప ప్రజలు ఎవరికి అయిన అవకాశం నీకు ఇచ్చారు. బట్ ఇటువంటి అపరిపక్వ నిర్ణయాలతోని నీ స్థానాన్ని నువ్వు దిగజార్చుకోవద్దని నేను కోరుతున్నాను.
ఎస్ ప్రకాష్ గారు, thank you so much అండి.
Thank you. Thank you.
Thank you.